Hi hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు నేను గుడ్డు ఎండు రొయ్యల కూర వండబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. ముందుగా కళాయిని అయితే పెట్టేస్తున్నాను. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు గుడ్లను అయితే వేపుకోవచ్చు. గుడ్లు అంటుకోకుండా ఉండటానికి చిన్నది ఉప్పు అయితే వేస్తున్నాను. చూడండి, ఉప్పు వేసాను కాబట్టి అంటుకోకుండా చూసారా ఎంత ఈజీగా తిరిగిందో గుడ్లు. ఓకే ఫ్రెండ్స్, గుడ్లు అయితే వేగిపోయాయి, తీసేయచ్చు. కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలను అయితే వేస్తున్నాను. రొయ్యలు అయితే వేగిపోయాయి, తీసేయచ్చు పక్కకి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం జీలకర్రను అయితే వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగిపోయాయి, టమాటీలు వేసేయవచ్చు.
సో ఫ్రెండ్స్, టమాటీలు ఉడికిపోయాయి. ఇప్పుడు కారం, ఉప్పు, ఉప్పు, కొంచెం పసుపు. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఒక రెండు కరివేపాకు రెబ్బలు వేస్తున్నాను. ఇందాక వేపి పెట్టుకున్నాం కదా ఎండు రొయ్యలు, అవి కూడా వేసేస్తున్నాను. అలాగే వేపి పెట్టుకున్న గుడ్డు కూడా వేసేస్తున్నాను. కాసేపు ఉడకనిచ్చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, గుడ్లు కూర అయితే ఉడికిపోయింది. స్టవ్ కట్టేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన గుడ్డు ఎండు రొయ్యలు అయితే అయిపోయింది. మీరు కూడా ఇలాగైతే ట్రై చేసి తినేయండి. వేడి వేడి అన్నంలో ఇలా ఈ గుడ్డు కూర చేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.